జన సేవా సమితి ఆధ్వర్యంలో నిన్న ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశం సక్సెస్ అయింది. చాలా అంటే చాలా సూపర్గా రౌండ్ టేబుల్ సమావేశం సక్సెస్ అయింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి, దాంతోపాటు అన్ని రంగాల్లో రిజర్వేషన్లు కూడా కల్పించాలని చెప్పి ఆడికి విచ్చేసిన పార్టీలు, సంఘాలు అందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఆమోదం తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అది న్యాయబద్ధమైనది, అది కరెక్టు. ఎందుకంటే 80 సంవత్సరాల నుంచి ఈ స్వతంత్ర భారతదేశంలో బీసీలు అనేక ఇబ్బందులు పడుతూ కనీసం వారి ఫలాలను వారు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇటు భారతదేశంలో కానీ. అందుకనే ప్రతి జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో ఇటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ జనాన్ని చైతన్యపరచాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు ఇక జరిగిన అన్యాయాలు చాలు. ఇక రానున్న రోజుల్లో బీసీలు అంటే ఏంది, బీసీలు రాజకీయంగా ఎలా ఎదుగుతారు, ఎలా ముందుకు వస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో బీసీలు ఈ రాజ్యాన్ని ఏలబోతురు. ఇక ఈ నియంతలను, ఈ నియంత పరిపాలనను, నియంత పార్టీలను పక్కకు పెట్టి న్యాయబద్ధమైన పార్టీలు, న్యాయబద్ధమైన మనుషులు ఈ రాజ్యాన్ని, తెలంగాణ ప్రాంతాల్ని ఏలబోతురని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక రానున్న రోజుల్లో మనం ఏంది, మనం ఎలా పరిపాలించాలి, మనం ఎలా ముందుకు పోవాలి, ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకుపోవాలనేది మనం ఇక తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఎలా అనేది కూడా మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేధావులారా, చదువుకున్న వ్యక్తులారా, బుద్ధిజీవులారా, మీరందరూ కూడా ముందుకు రావాలి, చైతన్యపరచాలి. ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలందరినీ ఒక దగ్గరికి కూడగొట్టి మనం ఎందుకు వెనకబడిపోతున్నాం, మన రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వట్లేరు ఈ బూర్జో పార్టీలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. రౌండ్ టేబుల్ సమావేశాలు, ర్యాలీ సమావేశాలు, ఇటు బహిరంగ సభలు కూడా పెట్టి ప్రజలను చైతన్యపరచవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. జన సేవా సమితి ఆధ్వర్యంలో అనేక ప్రోగ్రాలు ఉంటాయి, అనేక కార్యక్రమాలు ఉంటాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.